అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య నుంచి మీనరాశి వారి జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. లక్ష్మీదేవి వారిని కరుణించబోతోంది. కానీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్తాను, చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు భార్యాభర్తల గొడవలున్నా, ప్రేమించిన వాళ్ళు దూరమైన, ఆర్థిక సమస్యలు ఉన్నా, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీనరాశి వారికి అమావాస్య నుంచి వారి యొక్క జాతకంలో లక్ష్మీదేవి అనుగ్రహం అన్నది విపరీతంగా పెరగబోతోంది. వీరికి ఆర్థికంగా చాలా లాభాలు అనేవి చేకూరుకుంటాయి. అదేవిధంగా సంపాదించే సంపాదన కూడా వీరికి చాలా బాగా మిగులుగా ఉంటుంది. అన్ని విధాల వీరికి మంచిగా కలిసి వచ్చేటువంటి అంశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ వ్యాపారం చేసినా, ఏ వ్యాపారం పెట్టినా కూడా అది పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. వీరికి ఎప్పటి నుంచో ఉన్న మొండి బకాయిలు వచ్చేస్తాయి. అలాగే కోర్టు కేసులో పడ్డ స్థలాలు కూడా తిరిగి వచ్చేస్తాయి. వీరు అనుకునే అన్నిట్లో వీళ్ళు విజయం సాధిస్తారు. కొత్త పెట్టుబడులు పెడతారు. బంగారం, స్థలం, వాహనాలు, బండ్లు కొంటారు. అన్ని రంగాల వారికి లక్ష్మీదేవి వారు గుమ్మం తట్టబోతోందని మనం చెప్పుకోవాలి. కానీ వీరు ప్రేమించిన వారు వీరిని దూరం పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే విడబాటు అనేది వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే భార్యాభర్తల్లో కూడా గొడవలు ఎక్కువగా ఉండి దూరంగా ఉంటారు. అలాగే మీరు ప్రేమించిన వ్యక్తులు కానీ, మీరు ప్రేమించిన స్త్రీలు కానీ, పురుషులు కానీ మిమ్మల్ని వదిలి దూరంగా ఉండటం, మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మిమ్మల్ని మనస్తాపానికి గురి చేయడం లాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. వారు మిమ్మల్ని విడిపోయి వేరే ఒక మార్గం చూసుకోవడానికి ప్రయత్నాలు చేయడం కాదు, వారు మనస్పర్ధతో మీకు దూరంగా ఉంటారు. కానీ మీరు దాన్ని గమనించి జాగ్రత్త తీసుకోకపోతే కనుక వాళ్ళు మిమ్మల్ని శాశ్వతంగా విడిపోతారు. ఈ గ్రహ ప్రభావం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాగానే మీరు ఇష్టపడ్డ వాళ్ళు దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి.